ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో అభివృద్ధి పనులు వేగంగా కొనసాగుతున్నాయని స్థానికులు తెలిపారు. మంత్రి ధనసరి సీతక్క ఆధ్వర్యంలో చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు గతంలో ఎన్నడూ లేని విధంగా ముందుకు సాగుతున్నాయని ములుగు జిల్లా యూత్ అధ్యక్షుడు గౌస్ పాషా అన్నారు. మౌలిక సదుపాయాల కల్పన, రోడ్ల, ప్రజా అవసరాల పనులపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపుతోందని చెప్పారు. ఈ సందర్భంగా గౌస్ పాషా మాట్లాడుతూ, ఎల్లప్పుడూ ములుగు జిల్లాను కాపాడుతూ ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తున్న సీతక్క మంత్రివర్యులు మరింత ముందుకు సాగాలని కోరుకుంటున్నామని చెప్పారు. అభివృద్ధి పనుల అమలులో పారదర్శకతతో పాటు వేగం కనిపిస్తోందని, దీనివల్ల ప్రజల్లో విశ్వాసం పెరిగిందని అన్నారు.
లేనిపోని చెప్తున్నారు. అవన్నీ వేస్ట్ పేగు ముచ్చట్లు. వాస్తవాలు చూడండి, వాస్తవాలు గ్రహించండి, వాస్తవాలు తీసుకురండి, వాస్తవాలతో మాట్లాడాలి. ఇక్కడ ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఈ రోడ్డు అనేది లేదు. ఈ ఎక్కెల వాళ్ళు ఎంత అవస్థ పడేదంటే చాలా అవస్థ పడేది. ఈ ఊరోళ్ళు కూడా చాలా సంతోషంగా ఉండని చెప్పి చేస్తున్నారు. ఈ మేడారం వరకు ఇంకా నాలుగు రోజుల రోడ్డు కూడా కంప్లీట్ అయిపోతుంది. సీసీ రోడ్డు కానీ డాంబర్ రోడ్డు కానీ మంచిగా చేస్తున్నారు. మేము రోజు వచ్చి చూస్తున్నాం, రోడ్డు కూడా పరిశీలన చేస్తున్నాం. రోజు రోజు వస్తున్నాం, చూస్తున్నాం, వర్క్ మంచిగా నీట్గా చేస్తున్నారు. మంచిగా అభివృద్ధి జరుగుతున్నది. అక్క ఇంకా ఇన్ని పనులు చేయాలని ఊరు మొత్తం అసలు చూద్దామంటే మట్టి రోడ్లు లేకుండా చేస్తున్నది అక్క. అభివృద్ధి చాలా మంచిగా చేస్తున్నది. దీన్ని అందరూ కూడా ఇది చేయాలని, సంతోషపడాలని చెప్పి చెప్తున్నాం. జిల్లా యూత్ అధ్యక్షుడు గౌస్ ఏటూరునాగారం.